Welcome to our channel. ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక ఇక జోస్నేమో దీప తాళి వంక చూస్తూ తన మనసులోనే ఇంకా జరిగిపోయిన పెళ్లిని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావని దీప అడుగుతుంది. అడిగేసరికి ఏం లేదు, చిన్నప్పటి నుంచి అదృష్టవంతులు అంటే ఎలా ఉంటారో అనుకునేదాన్ని, ఇప్పుడు చూస్తుంటే నీలాగా ఉంటారని అర్థమవుతుంది అని చెప్పి అనేసరికి జ్యోత్స్న అలా అన్న మాటకి దీప సమాధానంగానేమో, అవును అదృష్టవంతులు అంటే ఎవరో ఎక్కడి నుంచో ఇదెవరు, మనలో ఉండే సందర్భాన్ని బట్టే అదృష్టం అనేది మారుతుంది. ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నాను, నాకు నిన్ను చూస్తే ఎలా అనిపిస్తుందో తెలుసా, నాకన్నా నువ్వే అదృష్టవంతురాలు అని అనిపిస్తుంది అనగానే, నేను అదృష్టవంతురాలునా, ఏ రకంగా అనుకుంటున్నావు నువ్వు అని జ్యోత్స్న అడుగుతుంది. ఇంకే రకంగా అనుకుంటాను, నీకు అమ్మా నాన్న ఉన్నారు, అది అదృష్టం కాదా అని చెప్పి అనేసరికి, అవునే నేను నీకన్నా అదృష్టవంతురాలనే, అందుకే దాసు కూతురిగా పెరగాల్సిన నేను దశరథ కూతురుగా పెరుగుతున్నాను, దశరథ కూతురుగా పెరగాల్సిన నువ్వు కుబేరా కూతురుగా పెరిగావు, ఇప్పుడు బావను పెళ్లి చేసుకుని నిజంగానే అదృష్టవంతురాలుగా మారావు అని చెప్పేసి మనసులో అనుకుంటా ఉంటది. ఇక అలా అనుకున్నాక, చూడు జ్యోత్స్న, మనకు దక్కిన దాన్నే మనం అదృష్టంగా భావించాలి, అంతేకాదని వేరే ఇంకేదైనా అనుకుంటే మనలో ఎలాంటి స్వార్థం ఉండదు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోద్ది. ఇక దీపేమో అలా ఆలోచించుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న ఏమో తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈ తాళి బాబా నువ్వు నీ సొంతం అనుకుంటున్నావు, అది ఎప్పటికీ నీకు దక్కనివ్వను, ఖచ్చితంగా బావని నా సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తాను. అలాగే తాత తన మనవరాలి కోసం దక్కాల్సిన ఆ తాళిని నువ్వు దక్కించుకున్నావు, నేను దాన్ని కూడా నీకు దక్కనివ్వను, ఖచ్చితంగా దాన్ని నా సొంతం చేసుకుంటాను అని చెప్పేసి జ్యోత్స్న మనసులో అనుకుంటా ఉంటుంది. ఇక ఈ లోపేమో కాంచన వీళ్ళందరూ ఇక మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా శివనారాయణ వాళ్ళు వస్తారు. శివనారాయణ వాళ్ళు వచ్చి మీ గురించి నేను చూస్తున్నాను నాన్న, ఏంటి ఇంత లేట్ అయింది అని చెప్పి అంటూ ఉంటుంది ఇంకా కాంచన అయితే. ఇక ఆ మాటలకి, లేదమ్మా తొందరగానే బయలుదేరాం కానీ కొంచెం లేట్ అయింది, వచ్చేసాం కదా అని చెప్పేసి శివనారాయణ అలాగే దశరథ అంటారు. అదేంటి మీ ఇద్దరే వచ్చారు, ఆ వదిన ఏది బయటే ఉందా ఇంకా అని చెప్పి అనగానే పారిజాతం వచ్చి, ఏమో ఇంటి ఆడపడుచు తనకి ఎదురు రావాలని చెప్పి బయటే ఉండిపోయిందేమో మీ వదిన అని చెప్పి అనగానే, నా వదిన్ని నేను బయటకు వెళ్ళి సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించడానికి నాకేం చిన్నతనం కాదు పారిజాతం గారు అని చెప్పేసి కాంచన అంటది. అన్న తర్వాత బయటకు వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం అమ్మా ఇంకా సుమిత్ర రాలేదు అని చెప్పేసి అంటది. ఇంకా అంటాడు దశరథ. ఆ మాటకి అదేంటో అన్నయ్య ఎందుకని అనగానే, ఏమో మాతో రాలేదు అని చెప్పేసి అంటాడు దశరథ. మీతో రాలేదంటే వెనకాల వేరే కారులో వస్తుందా అని చెప్పి పారిజాతం అంటది. వేరే కారులోనూ రావట్లేదు, మా కారులోనూ రాలేదు అని చెప్పి అనగానే, ఏమైంది, ఎందుకు నాన్న, ఎందుకు వదిన రాలేదు అని చెప్పి కాంచన బాధపడుతూ అడుగుతుంది. తెలీదమ్మా మేము రమ్మనే అడిగాం అని చెప్పి అనేసరికి, రమ్మని అడగడం ఏంటి అన్నయ్య, నేను మిమ్మల్ని ఇంటిల్లిపాది రమ్మని నాన్నకి, నీకు, ఇంకా వదినకి కూడా ప్రత్యేకంగా పేరు పేరున చెప్పాను కదా. మరి అలాంటప్పుడు నా ఇంట్లో జరిగే ఈ సత్యనారాయణ వ్రతానికి మరి తల్లికి తండ్రులుగా ఉన్న మీ ఇద్దరు రాకపోతే ఎలా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇంకా కాంచన. ఇక ఆ మాటకి పారిజాతం కూడా నిజంగానే అలాగే మాట్లాడిద్ది. ఏంట్రా అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? అరే పారిజాతంగా నేను అడుగుతున్నాను, నేను జ్యోత్స్నని తీసుకొని వచ్చాను. పొద్దున మీరేమన్నారు? మీరు ఈ ఇంట్లోకి వెళ్ళండి, మేము తర్వాత వస్తామని అంటేనే కదా మేము వచ్చాం అని చెప్పి అనేసరికి ఏమంటున్నారు మీరు? నేను మీరు వెళ్ళమనే కదా అన్నాను అని చెప్పి పారిజాతం అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి నీకు సంజయ్ ఇవ్వాలా అని చెప్పి శివనారాయణ ఇసుక్కుంటాడు. సంజయశ్రీ కాదండి, ఇప్పుడు మీ మాటని నేను గౌరవించే కదా వచ్చాను. మరి అలాంటప్పుడు దశరథ మాటని సుమిత్ర గౌరవించి రావాలి కదా. ఇప్పుడు ఇక్కడికి వస్తే దీప బాధపడేది కాదు కదా అని చెప్పేసి అందరి ముందు అంటది పారిజాతం. ఇక అలా అనేసరికి ఇప్పుడు చూడండి కాంచన ఎంత బాధపడుతుందో తన వదిన రాలేదని. అలాగే దీప బాధపడుతుంది, కార్తిక్ బాధపడుతున్నాడు. ఇంతమంది బాధపడుతూ ఉంటే సుమిత్ర రాకుండా ఎలా ఉంటుంది అని అడుగుతున్నాను. ఏ అంత బాధ్యత లేదా తనకి అని చెప్పేసి పారిజాతం ఎమోషనల్గా మాట్లాడుతూ ఉండేసరికి కార్తిక్ షాక్ అవుతాడు. ఇదేంటి పారిజాతానికి ఈరోజు ఏమైంది, ఇవాళ చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది, చాలా ఎమోషనల్గా మాట్లాడుతుంది అని చెప్పేసి ఇంకా అలా అనుకుంటా ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఇంకా కాశీ ఏమో ఏమైంది బాబా ఏదో ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. ఏం లేదు, తాత వాళ్ళు వచ్చారు కదా అని పలకరిస్తడానికి వెళ్తున్నాను అంతే అని చెప్పేసి వెళ్ళంగానే, రండి ఏదేమైనా వచ్చిన వాళ్ళని గౌరవించుకోవడం మా బాధ్యత అని చెప్పేసి అంటూ ఉంటే, ఒరే ఈరోజు మేమేమీ నీకు యజమానులాగా రాలేదు, నీకు తాత మామయ్యగానే వచ్చాం కాబట్టి నువ్వు మమ్మల్ని అలాగే సంబోధించవచ్చు అని చెప్పి అనేసరికి సరే తాతయ్య రండి అని చెప్పేసి కాశీ వెళ్ళి కుర్చీలు తీసుకుని అయ్యి అనగానే కాశీ వచ్చి కుర్చీలు వేస్తాడు. వేసిన తర్వాత ఇంకా మొత్తానికి అందరు కూర్చుంటారు. కూర్చున్న తర్వాత పక్కన ఒక కుర్చీ ఖాళీ ఉండేసరికి ఏంటి అక్కడే నిలబడిపోయారు, రా ఇక్కడికి రా నా పక్కనకు వచ్చి కూర్చో అని చెప్పి అనగానే శ్రీధర్ ఏమో తననే అనుకొని అద్ది ఇందాకటి నుంచి పలకరించట్లేదంటని తెగ ఇరిటేట్ అయ్యాను, ఇప్పటికి అర్థమైంది వీళ్ళకి నా విలువ, ఇప్పుడు చూడు ఎలా పోసు కొడతాను అని చెప్పేసి కాలు ఎగరేసుకుంటూ శ్రీధర్ వెళ్ళిపోతుంటే, దాసు నిన్నే రా వచ్చి నా పక్కన కూర్చో అని శివనారాయణ అంటాడు. అనేసరికి ఇంకా దాసు ఏమో సరే అని చెప్పి వెళ్ళి కూర్చుంటాడు. పారిజాతం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. నా భర్త నిజంగా నా కొడుకుని ఇలాగా ప్రేమిస్తుంటే ఆహ్వానిస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా ఫీల్ అవుతూ ఉండేసరికి ఇంకా శ్రీధర్ ఏమో ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు. ఏంటల్లుడు పిలిచింది నిన్ను అనుకున్నావా అని చెప్పేసి ఇంకా పారిజాతం వచ్చి అడుగుతుంది. హా నీ కళ్ళలోనే పడిందా పడక పడక చిచి అని చెప్పి ఇసుక్కుంటాడు. విసుక్కునేసరికి ఎందుకు అల్లుడు ఇసుక్కుంటావు, ఇప్పుడు ఏమైపోయిందని, ఆయన నిన్ను అల్లుడిగా ఆహ్వానించట్లేదు అంతే కదా, అయినా నీది నీ ఇల్లు అంటే నీ ఇంటికి మేము వచ్చాం, మరప్పుడు నువ్వు మమ్మల్ని కదా ఆహ్వానించి ఇచ్చేయాలి, కానీ నువ్వేంటి ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలా పారిజాతం అలా అనేసరికి ఇక కావేరి కూడా నవ్వుద్ది. కావేరి, అనసూయ వీళ్ళందరూ కూడా చూసి ఇంకా నవ్వుతారు. చిచ్చి, ఎవరి కళ్ళలో అయితే పడకూడదు అనుకున్నానో వాళ్ళ కళ్ళలోనే పడి చచ్చింది అని చెప్పి తనలో తానే ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇంకా మరో పక్క పూజ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. కాంచన ఏమో బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోద్ది. రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కార్తీక్ దీప వచ్చి ఏంటండి ఇక్కడ కూర్చున్నారు అని చెప్పి ఇంకా దీప అడుగుతుంది. ఏం లేదులే దీప, నేనేం బాధపడట్లేదు, కానీ మా వదిన రాలేదన్నందుకు కొంచెం బాధగా ఉంది అంతే, అంతకుమించి వేరే ఏం లేదు అని చెప్పి అనగానే కార్తీక్ కూడా మా ప్లీజ్ మా, పోనీ ఈ వ్రతం ఆపేద్దామా, అత్తయ్య రాలేదు కదా అని చెప్పి అనగానే లేదురా అలా జరగడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వ్రతం జరిగి తీరాల్సిందే అని చెప్పి కాంచన అంటది. మీరేం నా గురించి ఆలోచించకండి, ఒక్క 5 నిమిషాలు ఒంటరిగా ఉంటే నేను సెట్ అయిపోతాను, మీరు వెళ్ళి రెడీ అయ్యి పీటల మీద కూర్చోండి వెళ్ళండి అని చెప్పి పంపించేసిద్ది. వెనకాలేనేమో ఇంకా జ్యోత్స్న వీళ్ళ మీద ఇంకా ఉన్న పరువుని తీసేస్తాను, అలాగే మా అమ్మకి దీపం మీద ఎంత కోపం ఉందో అత్తయ్యకి తెలిసేలా చేస్తాను అని చెప్పేసి వెనకాలే వచ్చి ఏంటత్తా బాధపడుతూ ఇక్కడ కూర్చుంటే పనులు జరిగిపోతాయా, నువ్వు మా అమ్మని ఆహ్వానించావు బానే ఉంది, కానీ మా అమ్మ రాకపోతే నువ్వు ఎంత బాధపడుతున్నావు అనే విషయం మా అమ్మకి తెలిసేలా చేయాలి కదా అనగానే మీ అమ్మకి బాధ అనేది అర్థం కావట్లేదు, అందుకే అలా అర్థమయ్యేది అయితే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేదే అని చెప్పేసి అనుకుంటా ఉంటుంది కాంచన. అనేసరికి సరే ఇప్పుడు ఆవిడ రాలేదు, ఇప్పుడు ఏంటి నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే మరి నీ బాధ ఎలా అర్థమవుతుంది, మరి నువ్వేమనుకుంటున్నావో ఎలా అనుకుంటున్నావో మా అమ్మకి తెలియాలి కదా అని చెప్పి అంటూ ఉంటే ఫోన్ ఎత్తదు అని చెప్పి అనేసరికి నేను ఫోన్ ఎవరు చేయమన్నారు, వాయిస్ నోట్ పెట్టు, నీ వాయిస్ నోట్లో నువ్వు ఎంత బాధపడుతున్నావో అమ్మకి తెలిసేలా చెయ్యత్తా అని ఫోన్ తీసుకొచ్చి చేతిలో పెట్టిద్ది. రిప్లై కూడా రాదు అని చెప్పేసి బాధపడుతుంది కాంచన. అసలు మన ప్రయత్నం అనేది మనం చేయాలిగా అని చెప్పేసి అంటది. అనేసరికి ఇంకా సరే అని చెప్పి అలాగే అంటది. మరోపక్క ఇంకా సుమిత్ర ఏమో ఇంట్లో కూర్చుని ఉంటుంది. ఇక ప్రశాంతంగా కూర్చుని ఉండేసరికి ఇక ఒక ఆడియో టోన్ వస్తుంది. ఆడియో టోన్ వచ్చేటప్పటికి ఇంకా అప్పుడు ఇక ఓపెన్ చేసి చూసిద్ది, ఇదేంటి వదిన వాయిస్ మెసేజ్ పెట్టినట్టుంది అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటుంది. అనుకుంటూ ఉండేసరికి ఏం చేసినా సరే ఎలా అయినా సరే అయినా నేను వెళ్ళాలి అనుకోవట్లేదు అన్నప్పుడు మెసేజ్ ఓపెన్ చేసి చూడడం ఎందుకు అని చెప్పేసి అనుకుంటుంది సుమిత్ర. అలా అనుకున్న తర్వాత ఏదేమైనా ఇప్పుడు నాకు కోపం లేదు కదా, అలాంటప్పుడు నేను వదిన వాయిస్ వినడానికి ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి ఇంక తనలో తానే అనుకుని ఓపెన్ చేసిద్ది. ఓపెన్ చేసేసరికి ఇంక వదిన నువ్వు పెళ్ళైన కొత్తలో మీ ఇంటికి నేను, అన్నయ్య, నాన్న అందరం వచ్చాం. అప్పుడు నువ్వు మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించావు. మీ ఇంట్లో వాళ్ళు కూడా నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. నాకు అప్పటిదాకా అమ్మలేని లోటు నీతోనే తీరిపోయింది. మరి అలాంటప్పుడు ఇప్పుడు నా ఇంట్లో జరుగుతున్న ఈ శుభకార్యానికి నువ్వు రాకపోతే ఎలా అనిపిస్తుంది వదినా, నీకైనా ఆలోచిస్తున్నావా అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటుంది.
బాధపడుతూ ఉంటుంది. ఇంకా నా గురించి వదిలేసే, దీప గురించి కూడా వదిలేసే, కానీ నీ చేతుల మీదుగా పెరిగిన కార్తీక్ ఏమనుకుంటాడో, ఎలా బాధపడతాడో నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అని చెప్పేసి ఇలా ఎమోషనల్గా మాట్లాడేసరికి కాంచన మాటలు విన్న సుమిత్ర చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరో పక్క జ్యోత్స్నని ఇంకా తీసుకొచ్చేసిద్ది పక్కకి పారిజాతం తీసుకొచ్చి, వసే నువ్వేమైనా ప్లాన్ చేస్తున్నావా, ఏం జరుగుతుంది అని చెప్పి అనగానే, అమ్మకి దీప మీద ఎంత కోపం ఉందో అత్తకి తెలిసేలా చేస్తున్నాను అని చెప్పి అనగానే, అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉండగా దాసు వస్తాడు. దాసు వచ్చి అందరూ లోపలుంటే మీరు ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పి అడుగుతాడు. అదా ఏం లేదులేరా, సుమిత్ర రాలేదు కదా దాని గురించి మాట్లాడుకుంటున్నాం అని చెప్పి అనగానే, ఏది ఏమైనా ఈరోజు నువ్వు నాకు చాలా నచ్చావమ్మా అని చెప్పేసి దాసు అంటాడు. అవునారా, నిజమేరా, నలుగురితోనూ సంతోషంగా ఉంటూ సంతోషంగా నాలుగు మాటలు మాట్లాడుకుంటూ బ్రతికేయడమే కదా జీవితం అంటే అని పారిజాతం అన్న మాటలకి ఇంకా జ్యోత్స్న షాక్ అయిపోద్ది. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో తెలుసు.